ఈ సమయంలో మరి ఆయన ప్రేమ ఎంతో గొప్పదండి, ఆయన జాలి ఎంతో గొప్పది. మనల్ని ప్రేమించిన వాడు, మనల్ని చేరదీసిన వాడు, మనకు సహాయం చేస్తున్నవాడు. అయితే ఈ సమయంలో మరొకసారి మనము దేవుని సహాయం కోరుకుందాం. అయ్యా, నన్ను దాటిపోవద్దు స్వామి, నువ్వు నన్ను దాటిపోతే నాకు ఆధారం ఏదీ లేదు నాయనా. మనము అడిగితే ఎందుకో ఈరోజు చాలామంది వేదన పడుతున్నారు, సమస్యలు ఎదురవుతున్నాయి, ప్రభు పాదాల దగ్గరికి మాత్రం రాలేకపోతున్నారు. విచిత్రమైన అనుభవం. ఎవరైతే ఆ సమస్య నుంచి విడిపిస్తారో, ఎవరైతే ఆ సమస్యను పరిష్కరించి నీకు సమాధానం ఇస్తారో, ఆ సృష్టికర్త అయిన ప్రభువుని ఆక్రందించి అడిగి ఆయన ఆదరణ పొందుకోలేకపోతున్నారు. కనుక ఈ సమయంలో మనము దేవునికి వినయపూర్వకంగా మన విషయాన్ని తెలుపుతూనే మనము ఆరాధన చేద్దాం. దేవుని సహాయం మనం కోరుకుందాం. దేవుని సన్నిధిలో మనము ఆయనను గొప్ప చేసుకుందాం. ఏమండి, ఆయనను మనం గొప్ప చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఆయనను మనము ఆరాధిస్తూ మన సహాయం అర్థిస్తూ, నిజమే నాయన, నా వేదనకు మితి లేదు, నా పరిస్థితి అనేక పర్యాయాలు నాయన చాలా దారుణంగా ఉంటుంది, నా జీవితానికి ఆశ లేదనుకుంటున్నావు. మరి ఈ సమయంలో నా కొరకు నువ్వు వచ్చే దేవుడవని, నా ఆర్తధ్వని వినే దేవుడవని ఎదురు చూస్తున్నాను బాబు, నిదుర కాస్తున్నానని దైవజనుడు షాలెమన్న గారు నూతనంగా రాసిన ఆ పాట, అది ఆదరణ గీతం, లేకపోతే దేవుని సహాయం కోరే గీతం. దేవుని సన్నిధి, అయ్యా నన్ను దాటిపోవద్దు బాబు, యేసయ్యా నా దేవా నా ప్రభువా అని దేవుని హృదయపూర్వకంగా ఆరాధిస్తూనే ఆక్రందిస్తూ మనము ఆదరణ పొందుకునే సమయం, ఆరాధన పొందుకునే గొప్ప గీతం అది. ఆ పాట పాడుకుని ప్రభునామమును మనం ఆరాధన చేసుకుందాం. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, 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 యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. అడుగుదాం. దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, హల్లెలూయా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. అవునేసయ్యా, నా దేవా, నా ప్రభువా, నన్ను దాటిపోకు తండ్రి. నిజమే, నా వేదనకు మితి లేదు నాయన, నా శోకానికి తుది లేదు. ఏదో వేదన తగ్గిందంటే మరలా మరొక వేదన నన్ను వెంటబడుతూ ఉంది నాయన. నా శోకానికి తుది లేదు అయ్యా. నీవు తప్ప ఆ వేదన, ఆ శోధన తీర్చేవారు వేరే వారు ఉన్నారనే ఆశ కూడా లేదు బాబు. నీవే నా ఆశ తండ్రి, సహాయం చేయండి కన్న తండ్రి, కనికరించండి. Thank you Lord. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా కోసం నీవు వస్తావని, నా తద్వని వింటావని, నా కోసం నీవు వస్తావని, నా తద్వనిని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను.
దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, యేసయ్యా దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, హల్లెలూయా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. అవును నాయనా, అవమానాలు నా బ్రతుకు, ఆవేదనలో నిన్ను వెతుకుతా ఉంది. నీవు గాక దిక్కులేక దీనమైపోయిన పరిస్థితి. ఆరాధన, యేసయ్యను అర్థిస్తూ ఆరాధన. నిజమే నాయన, నా బ్రతుకే అవమానాలు నాయన, ఒకదాని తర్వాత ఒక అవమానం అయ్యా, ఆవేదనలే, ఎన్నో ఆవేదనలు. అటువంటి పరిస్థితుల్లో నిన్ను వెతుకుతూ ఉన్నాను బాబు. నీవు గాక నాకు దిక్కులేని దీనమైన పరిస్థితి అయిపోయింది. దయతో కనికరించండి. నా కోసం వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తూ ఉన్నాను, నిదుర కాస్తూ ఉన్నాను. తండ్రి కనికరించండి, కనికరించండి. అవమానాల నా బ్రతుకే, ఆవేదనలు నిన్ను వెతికే, నీవుగాక దిక్కులేక దీనమైపోయే, నీవుగాక దిక్కులేక దీనమైపోయే. అవమానాల నా బ్రతుకే, ఆవేదనలు నిన్ను వెతికే, నీవుగాక దిక్కులేక దీనమైపోయే, నీవుగాక దిక్కులేక దీనమైపోయే. నా కోసం నీవు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నీవు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. అయ్యా దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా యేసయ్యా, దాటిపోబోకయ్యా. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా కోసం నీవు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసము నీవు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నా అయ్యా, దాటిపోబోకయ్యా, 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 దాటిపోబోకయ్యా. యేసయ్యా నా ప్రభువా, యేసయ్యా నా ప్రభువా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. నీవుగాక దిక్కులేక దీనమైపోయే తండ్రి, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నీవుగాక దిక్కులేక దీనమైపోయే, నీవుగాక జీవితాన ఆశయే లేదు. దాటిపోబోకయ్యా దాటిపోబోకయ్యా. నా కోసము నీవు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నీవు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా యేసయ్యా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, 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 దాటిపోబోకయ్యా.